బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్దమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు స్వయం యొక్క మహత్యాన్ని తెలుసుకోండి. మీ యొక్క స్వస్థితియే విశ్వ పరివర్తన అనేది చేస్తుంది. మీరు విశ్వమునకు ఆధారమూర్తి ఆత్మలు. మీ యొక్క సంకల్పాల్లో చాలా మహత్యం ఉన్నది. ఎప్పుడైతే మీరు హల్చల్లోకి వెళ్ళిపోతూ ఉంటారో, అవుతుంటారో, విశ్వ ఆత్మలు కూడా హల్చల్లోకి వస్తూ ఉంటారు. మీ యొక్క శాంత స్థితితోటే శాంతి అయిపోతూ ఉంటారు. వారికి కూడా విశ్వ పరివర్తన చేసేటువంటి క్షమత కూడా పెరుగుతూ ఉంటుంది. అనగా శాంతిగా ఉండండి, ఏకాగ్రంగా ఉండి మీ యొక్క కార్యక్రమం చేయండి. మీ కార్యక్రమంలో సఫలత అనేది ప్రాప్తిస్తూ ఉంటుంది. ముందుకు వెళ్తూ ఉండండి. కొత్త కొత్త ఆవిష్కరణలు కూడా చేసి ప్రపంచాన్ని అతి వైపుకు తీసుకొని వెళ్ళుటకు సఫలతను మీరు పొందుతారు. కాబట్టి అతి తర్వాత అంతమేగా అయ్యేది. అందుకని మీరు మీ స్వస్థితిని ఖరాబ్ చేసుకోకుండా తమ సంకల్పాలలో ఏకాగ్రతను పెంచుకుంటూ ఉండండి. సంకల్పాల్లో ఏకాగ్రత అనగా తమ యొక్క ఉన్నతమైన స్వస్థితిలో, స్వమానంలో, విశ్వ పరివర్తన కార్యంలో సంపన్నంగా అవుట. చూడండి పిల్లలు, బాప్ యొక్క శ్రీమతం యొక్క మహిమను చాలా లోతుగా అర్థం చేసుకోండి. ఏ విధంగా బాప్ అంటున్నారో మీరు బాలక్ సో మాలిక్ లాగా అయిపోయేవారు. అనగా ఫస్టే బాపుకు చిన్న పిల్లలుగా అయిపోయి బాలకుల్లాగా అయిపోతే మీరే మీ యొక్క బాధ్యతను బాపు తీసుకుంటారు. అప్పుడు మీరు బాపుకి వారసత్వం, బాపు యొక్క వారసత్వానికి మాలిక్ అయిపోతారు. అనగా బాపుకి బిడ్డలుగా కావటము అంటే ఆయనతో ఆడుకోండి, పాడుకోండి. తండ్రిని గుర్తించారు అనగా 100% బాపు పైన డిపెండ్ అయిపోతూ ఉంటారు. మీరు మాలిక్ లాగా అయిపోండి అనగా తమ కర్మేంద్రియాలకు మాలిక్ లాగా అయ్యి విశ్వ పరివర్తన కార్యం యొక్క బాధ్యతను మీది అని భావించి మీ యొక్క ఒక్కొక్క సంకల్పాన్ని సఫలీకృతం చేసుకోండి. మిమ్మల్ని మీరు సాధారణంగా భావించవద్దు. మీరు పరమాత్మని యొక్క విశేషమైన పిల్లలు, ఇంకా విశేషమైనటువంటి పిల్లలు, VVVIP పిల్లలు.
అందుకని తమ ఒక్కొక్క అడుగు యొక్క మహత్యాన్ని తెలుసుకోండి, ముందుకు వెళుతూ ఉండండి. పిల్లలు, బాపు మిమ్మల్ని పురుషార్థిగా విచిత్రమైనటువంటి విధి విధానం మీకు చెప్తూనే ఉన్నారు. మీరందరూ పురుషార్థి ఆత్మలు, రకరకాలుగా మీరు పురుషార్థం చేయొచ్చు. పాయింట్స్, యుక్తి, టెక్నిక్స్ అన్నీ బాపూజీ మీకు చెప్తూనే ఉన్నారు. ఎవరైతే దీన్ని ఫాలో చేస్తూ ఉంటారో ఆ సమయం కల్పం యొక్క అంతిమ సమయము అని, ఈ యొక్క పరివర్తన సమయము లాస్ట్ సమయము అని తెలుసుకోండి. లెక్కాచారము, లోపాలు, బలహీనతలు వస్తూ ఉంటాయి బయట నుండి, రానియండి. మీరు ఎక్కువగా వాటి గురించి ఆలోచన అనేది చేయవద్దు. విశ్వ ఆత్మలకు కూడా అవి విఘ్నాలవుతూ ఉంటాయి. విశ్వ ఆత్మల యొక్క విఘ్నాలను హరింపచేసే విఘ్న వినాశక ఆత్మలు మీరు. విశ్వంలోని ఆత్మలందరికీ ముక్తి, జీవన్ముక్తి యొక్క వారసత్వాన్ని ఇచ్చేటువంటి మాస్టర్ భగవంతుళ్ళు మీరు. కనుక మీరు ఈ యొక్క సంకల్పమును తమ ఉన్నతోన్నతమైన స్వమానంలో ఉంటూ పవర్ఫుల్ వైబ్రేషన్స్ను వ్యాపింపచేయండి. దీనితో మీ యొక్క మీ సంబంధ సంపర్కంలో వచ్చే ఆత్మల యొక్క, విశ్వ ఆత్మల యొక్క కళ్యాణం అనేది మీరు చేయగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్దమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు.